గణపయ్య రారా, మూషిక వాహన రారా, పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా. ఓ బొజ్జ గణపయ్య రారా, మూషిక వాహన రారా, పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా. శివశక్తి రూపారారా, అయ్యప్ప సోదరరారా, పప్పు ఉండ్రాళ్ళు తిని నువ్వు పరుగున పోదువురారా. శివశక్తి రూపారారా, అయ్యప్ప సోదరరారా, పప్పు ఉండ్రాళ్ళు తిని నువ్వు పరుగున పోదువురారా. ఓ బొజ్జ గణపయ్య రారా, మూషిక వాహన రారా, పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా. ఓ బొజ్జ గణపయ్య రారా. విఘ్నాలు తొలగించి నువ్వు విజయమ్ములు మాకిచ్చి, పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్య. విఘ్నాలు తొలగించి నువ్వు విజయమ్ములు మాకిచ్చి, పడతులు ఇచ్చే హారతులు గైకొనరావయ్య గణపయ్య. ఓ బొజ్జ గణపయ్య రారా, మూషిక వాహన రారా, పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా. ఓ బొజ్జ గణపయ్య రారా, మూషిక వాహన రారా, పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా. పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా. పార్వతి తనయ రారా, పరమేశ పుత్రుడా రారా.